జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనందరికీ వాక్కుకి అలంకారమైనటువంటి స్వరూపం శారదామాత అండి. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే చక్కగా మాట్లాడుకోగలుగుతాం, చక్కగా చదువుకోగలుగుతాం. అందుకనే అక్షరాభ్యాసం రోజున కానీ ఏదైనా సరే సరస్వతీమాతను ఉద్దేశిస్తూ మనం శ్లోకాలను మన పెద్దలు చదివిస్తూ ఉంటారు. అయితే ఈ వాక్కుకి అలంకారమైనటువంటి ఈ సరస్వతీమాతను ఎందరెందరో మహానుభావులు ఎంత చక్కగా సరస్వతీమాతను కొనియాడారంటే, వారిలో చెప్పుకోవాలంటే శంకర భగవత్పాదులు, మూకశంకరులు, ఇలా వరుసలో మాట్లాడుకుంటే పోతన, మహాకవి కాళిదాసు చాలా అత్యద్భుతంగా మహాకవి కాళిదాసు శారదామాత గురించి మాట్లాడటం జరిగింది. ఇలా మాట్లాడుకుంటూ వెళుతుంటే ఆ వరుసలో మనకి అత్యంత తెలుగు పద్యాల్లో సీస పద్యంలో అత్యద్భుతంగా చెప్పినటువంటి మహానుభావుడు శ్రీనాథ మహాకవి. ఆయన చాలా అద్భుతంగా సరస్వతీమాత గురించి ఒక పద్యాన్ని చెప్పారండి. అయితే శృంగార నైషధ కావ్య ప్రారంభంలో శ్రీనాథుడు తన ఇష్టదేవత అయినటువంటి సరస్వతీమాతను ఒక చిన్న పద్యాన్ని చెప్పడం జరిగిందండి. అది మనోహరమైన సరస్వతీ స్తుతిగా మనం మాట్లాడుకోవచ్చండి. నిజానికి చెప్పాలంటే హర్ష మహాకవి సంస్కృతంలో రాసిన నిషధరాజ చరిత్రము అనే నలచరిత్ర మహాకావ్యాన్ని శృంగార నైషధం అన్న పేరుతో శ్రీనాథుడు అనువదించి సుస్థిరమైన కీర్తిని సంపాదించాడండి. ఆనాడు చాలామంది విమర్శకులు కూడా ఆయన విమర్శించారు, పేరు శృంగార నైషధం, మొదట్లో సరస్వతీమాత స్తుతి ఏంటి అని. అయితే శ్రీనాథుడు ఎవరిని లెక్క చేసేటటువంటి మనస్తత్వం అయితే కాదండి ఆయనకి. అత్యద్భుతంగా ఉండేటటువంటి మనస్తత్వం అయింది. ఎందువల్లంటే ఎవరిని లెక్క చేసేవాడు కాదు. ఆయన అనుకున్నది పర్ఫెక్ట్ అనుకుంటే ఆయన ఎవరిని లెక్క చేసేవాడు కాదు. అలాగే విమర్శలను కూడా పట్టించుకునేవాడు కాదు ఆయన. ఆ విమర్శకి ఖచ్చితంగా ప్రతి విమర్శ చేసేవాడు ఆయన. కాబట్టి శృంగార నైషధం అన్న పేరుతో శ్రీనాథుడు అనువదించి ఈ మన నలచరిత్రాన్ని, మహాకావ్యాన్ని సుస్థిరమైన కీర్తిని సంపాదించాడండి. సంస్కృతంలో అత్యంత ప్రౌఢమైన మహాకావ్యం నైషధం అండి. ఈ నైషధం అంటే నైషధం విద్వద్దౌషధం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే కొంతమంది పండితులకి ఖచ్చితంగా వ్యాధులను పోగొట్టేది నైషధం అండి. అదేంటి పండితులకి వ్యాధులు ఏంటి అని అనవచ్చు. కొంతమంది పండితులకి ఒక భయంకరమైన వ్యాధి పీడిస్తూ ఉంటుందండి. ఏమిటా వ్యాధి అంటే, నేను మాత్రమే గొప్పవాడిని, ఇది వ్యాధి అండి. ఈ వ్యాధిని పోగొట్టాలి అంటే నైషధం మాత్రమే పోగొట్టగలదు. అందుకనే నైషధం విద్వద్దౌషధం అన్నారు మా పెద్దవాళ్ళు. అంటే కొంతమందేనండి, అందరూ కాదు. నేను గొప్పవాణ్ణి అనుకోవటంలో తప్పు లేదు, నేను మాత్రమే గొప్పవాణ్ణి అనుకోవటంలో చాలా తప్పు ఉంది. అందువలన పండితులను వ్యాధులన్నిటికీ కూడా పోగొట్టేది ఏంటయ్యా అంటే నైషధం. సర్వము తెలుసుననేది ఒక వ్యాధి. కొంతమందికి ఇప్పటికీ కూడా ఆ వ్యాధి పట్టి పీడిస్తూ ఉంటుందండి. మనం చూస్తూ ఉంటాం వాళ్ళ మాటల్లో, సర్వము నాకే తెలుసు ఇంకెవరికి ఏం తెలియదు అనే మాటలు మనకి అర్థమవుతూ ఉంటాయి. అయితే ఇది ఒక వ్యాధి. ఆ వ్యాధిని పోగొట్టేదే నైషధం. అందుకనే నైషధము ఆ వ్యాధి యొక్క దుమ్ము దులుపుతుందని మన విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా చాలా అద్భుతంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడిన మాటలు కూడా మనం పుస్తకాల్లో చూసామండి. ఈ నైషధం విద్వద్దౌషధం అని వారు కూడా దీన్ని సమర్థించారు. విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా కొంతమంది పండితులకి కొంత అహంకారం ఉంటుంది, నేను మాత్రమే గొప్పవాడిని, ఆ నేను మాత్రమే గొప్పవాడిని అనేవాడు నైషధం పట్టుకుంటే ఆ మొత్తం వ్యాధిని దుమ్ము దులుపుతుందని విశ్వనాథ సత్యనారాయణ గారు చాలా అద్భుతంగా మహానుభావులు చెప్పారనుకోండి. ఆ క్రమంలో మనం మాట్లాడుకుంటే ఈ శ్రీనాథ మహాకవి అత్యద్భుతంగా అత్యద్భుతంగా మన సరస్వతీమాత గురించి ఒక పద్యాన్ని, శేషపద్యాన్ని చెప్పారండి. ఆ శేషపద్యాన్ని విన్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సింహాసనము చారుసిత పుండరీకంబు చెలికత్తె జిలువారు పలుకు చిలుక శృంగార కుసుమంబు చిన్ని చుక్కల రాజు పసిడి కిన్నెర వీణ పలుకుతోడు నలువనెమ్మోము తమ్ముల కేళీ గృహములు తలుకుటద్దంబు సత్కవుల మనసు వేదాది విద్యలు విహరణ స్థలములు చక్కని రాయంచ చక్కని రాయంచ ఎక్కిరింత ఎప్పుడు ఏ దేవి ఆ దేవి ఇందుకుంద చంద్ర చందన మందార సారవర్ణ శారదాదేవి మామక స్వాంత వీధి నిండు వేడుక విహరించుచుండుగాత నిండు వేడుక విహరించుచుండుగాత చూశారుగా ఎంత చక్కగా శృంగార నైషధంలో సరస్వతీమాతను ఉద్దేశిస్తూ ప్రారంభ శ్లోకంగా శ్రీనాథ మహాకవి ఎంత అద్భుతంగా చెప్పారండి. ఆమె సింహాసనము చక్కని తెల్లని పద్మం, ఆమె చెలికెత్తె జిలుగైన నాజూకైన పలుకులు గల చిలుక, చిన్ని చంద్రవంక ఆమెకు అలంకార పుష్పము, చేతులు ధరించిన బంగారు కిన్నెర వీణ ఆమె పలుకులకు తోడు, బ్రహ్మగారి ముఖ పద్మాలు ఆమెకి కేళీగృహాలు, సత్కవుల మనస్సులో ఆమె ప్రతిబింబిస్తుంది, అదే ఆమెకు అద్దం, వేదశాస్త్రాలు ఆమెకు విహరణ స్థలాలు, అందమైన రాజహంస ఆమెకు వాహనం. ఇవన్నీ ఎప్పుడు ఏ దేవికైతే లక్షణాలతో కర్పూరము, కుందపుష్పము, చంద్రబింబము, చందనము, కల్పవృక్ష మకరందముల వర్ణనము గల ఆ శారదాదేవి నా మనోవీధిలో సంపూర్ణమైన వేడుకతో విహరించుగాక. అంత చక్కగా శ్రీనాథ మహాకవి అద్భుతంగా ఈ పద్యాన్ని రాశారండి. మనకే సొంతమైనటువంటి మన పద్యాలను మనం కాపాడుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.